ఇంకొకటి ఏంటంటే అన్న పెళ్ళి అయిన తర్వాతనే అన్నను వదినను తీసుకొస్తానని కూడా మొక్కుకున్నాం. అంతే, వెంటనే తీసుకొస్తామని మొక్కుకున్నాం. అప్పుడు కూడా అన్న గుండు కొట్టిస్తాం, అంతే కదా చిన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హాయ్ చెప్పు మమ్మీ.
మా బంగారమ్మ బంగారయ్య మాత్రం చిన్న దగ్గర అయితే ఉన్నారనమాట.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు నాయనా.
ఆ ఇద్దరు అయితే హాయ్ చెప్తున్నారండి. అబ్బా పోటా పోటీగా హాయ్ చెప్తున్నారు మా మమ్మీ మా నాయన. అబ్బా ఇంకా చూడండి, వీళ్ళైతే ఇద్దరు ఒకరినొకరు గిచ్చుకుంటున్నారు, కొట్టుకుంటున్నారండి. అయితే టాపిక్ లోకి అయితే వచ్చేస్తున్నా అండి. బ్రహ్మంగారి మఠానికి వెళ్ళినాం అనమాట. బ్రహ్మ బ్రహ్మంగారి మఠానికి వెళ్ళి బాగా దర్శనం అయితే చేసుకున్నాం. చాలా బాగా జరిగింది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఇంకొకటి మనం బ్రహ్మంగారి గుడికి కూడా వెళ్ళాము. ఎప్పుడైనా వచ్చినావా అబ్బా?
ఇప్పుడు రాలే, గుడికి కాదు, స్వామి ఉన్న ఇంటికి.
ఆ బ్రహ్మం స్వామి నివసించిన ఇంటికి అయితే మేము అంతకుముందు ఒక్కసారే పోయినాం కదా చిన్న మనము.
అవును, ఒకసారి పోయి
నువ్వైతే అసలు రాలే కదా, అసలు ఎప్పుడు పోలే కదా. వాళ్ళ అమ్మగారికి మాత్రము బ్రహ్మంగారి మఠానికి పోవాలని చాలా ఇష్టం ఉండేనటండి.
మొన్న ఒకసారి
ఆ పాపం ఉంటే
ప్రతిసారి అనేది పాపం అది దూరం, ఆ ఊరు నుంచి ఇక్కడికైతే దూరము.
ఆ
ఎప్పుడు అందరం కలిసి పోవాలా అని ఉన్నది, కానీ తను లేకుండా నేను తను ఆశీర్వదించింది కాబట్టి నేను పోయినా అని నేనైతే అనుకుంటున్నా.
ఆ బ్రహ్మంగారి ఇంటికే పోయిందండి లత అయితే, బ్రహ్మం స్వామి ఇంటికి. మాకైతే చాలా హ్యాపీ. ఓం తల్లు
ఓమ్మా,
ఓమ్మా
దాన్ని నేను ఎత్తుకుంటారా
పో, అమ్మ ఎత్తుకుంటుంది అంటది అమ్మకి వాడిని అమ్మకి.
దారా.
అయితే టాపిక్ ఏంటంటే అండి, పెళ్ళి ఒకవేళ పెళ్ళి అయితే పెళ్లి చేసుకోవాలని అనుకున్నా కూడా గుండు చేయించుకోరు పెళ్లికి ముందు అని అంటున్నారు.
పెళ్లి ఎంగేజ్మెంట్ అయిన నుంచి గుండు చేయించుకోకూడదంట.
ఆ అవునో కాదో మాకు తెలియదండి. మేమైతే ఒకటే అంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు, ఎవరిని అనడానికి లేదు. మా సిద్ధాంతం ఏంటంటే మేము అనుకున్నది ఏంటంటే
ఆ ముక్కు ముక్కుకున్న తర్వాత ముక్కు తీర్చుకోవాలనే మేమైతే మా మామ గుడ్డు చేయించినాం.
ఆ గుండు చేయించినాము. ఎందుకంటే ఆ మొక్కు అట్లే నిలబడిపోతుంది, ప్రతి ఒక్క పని వెనక్కి పోతుంది. కాబట్టి ఎట్లయితే అట్లా జరుగుతుంది. గుండు చేయించుకుంటావా అంటే చేయించుకుంటాను అన్నాడు. అందుకోసమే మఠానికి వెళ్ళాం, గుండు చేయించుకున్నాం, చాలా హ్యాపీ అండి. అయితే ఇట్లా పెళ్లికి ముందు ఎవరు చేయించుకోరు, మీరు చేయించుకుంటున్నారు ఎందుకు అని అన్నారు. దాని గురించి క్లారిటీ ఇస్తున్నానండి. నేను పెళ్లికి ముందు ఇక పెళ్లి దగ్గరలో ఉందనంగా, అంటే ఒక త్రీ మంత్స్ అట్లా ఉందనంగానే నేను రెండు సార్లు చేయించుకున్నాను. నెలలో రెండు సార్లు చేయించుకున్నాను. అంటే కొద్దిగా రాగానే మళ్ళీ చేసుకున్నాను. ఎప్పుడు బ్రహ్మంగారి మఠంలో ఒకసారి,
కదిరిలో ఒకసారి.
కది
కదిరిలో ఒకసారి. అంటే మొక్కు ఉందన్నమాట. అంటే బ్రహ్మంగారి మఠానికి వచ్చి వెంటనే కదిరికి వస్తా, బ్రహ్మంగారి మఠంలో గుండు చేయించుకొని కదిరిలో గుండు చేయించుకుంటా అట్లా అనుకున్నా. కాకపోతే ఈ రోజు ఈడ గుండు చేయించుకొని మళ్ళీ వారానికి గుండు చేయించుకోవాలంటే ముందు రావాలి కదా. అందుకోసమని ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా వెయిట్ చేస్తారు. కొంచెం కొంచెం వస్తుంది కదా, ఆ కొంచెం కొంచెం మళ్ళీ ఆ దేవుడి దగ్గర మొక్కు అయితే తీర్చుకున్నాను అనమాట. మనం దేవుడి దగ్గర మొక్కు మొక్కుకున్నప్పుడు అదైతే ఖచ్చితంగా తీర్చుకోవాలండి. ఆ లత ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు కూడా మొక్కుకుంది కొంచెం ఇబ్బంది అయినప్పుడు. కాకపోతే తను టెంకాయలు కొడతానని మొక్కుంది, నూట ఒక టెంకాయ. అప్పుడు ఫిఫ్త్ మంత్ పడింది అబ్బా. ఫిఫ్త్ మంత్ లోపల వెళ్ళాలి కానీ ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత పోవద్దు అన్నారు కదా, అయ్యగారిని కనుక్కున్నాం అనమాట.
అవును,
అందుకోసం వెళ్ళలేదు. డెలివరీ అయిన తర్వాత వెంటనే వెళ్ళాం కదా, అంటే త్రీ మంత్స్. అప్పుడు పిల్లలు మరీ చిన్నోళ్ళు కదా, అందుకోసమే కొంచెం పెద్దలు అయినాక పోయినాం అనమాట. వాడికి మైక్ కావాలట, వాడు నా దగ్గర రావాలని కాదు. అదే అండి పెళ్ళి అయితే ఆ పెళ్లికి ముందు అయితే ఎవరు గుండు చేయించుకోరు అని అంటున్నారు, చేయించుకోవచ్చండి.
వద్దులే. అవన్నీ మూఢనమ్మకాలు. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా గడ్డం తీసుకోకూడదు, కటింగ్ తీసుకోకూడదు అంట. నేను ప్రెగ్నెంట్ అయినా నుంచి తను గుండు చేయించుకుంటానే ఉన్నాడు, కటింగ్ చేయించుకుంటానే ఉన్నాడు.
అది దేవుడి మొక్కులు కాబట్టి మనం తీయించుకున్నాము. కాకపోతే ఇక డెలివరీకి ముందు తీసుకోలేదు చిన్న, ఒక వన్ మంత్ ఉందనంగా తీసుకోలేదు. అది మొక్కు ఉంటదంట, నాకు కొడుకే పుట్టాలి, నాకు బిడ్డే పుట్టాలని మొక్కు ఉంటే వాళ్ళు తీసుకోరు, పెంచుకుంటా ఉంటారు అనమాట. నాకు ఎలాంటి మొక్కు లేదండి.
మొక్కు లేదు కానీ అబ్బక తీయించుకోలేదు అంతే.
ఆ అబ్బాకి ఒకటి, ఇంకొకటి ఏం మొక్కుకున్నామంటే నేను ఆ ఆ మొక్కుకున్నాము.
పిల్లలు పుడతానే గుడికి వస్తామని మొక్కుకున్నాం.
కాకపోతే మాకు వెళ్ళడానికి నిజంగానే కుదరలేదండి. దేవుడు మనకు మన కష్టం, మన సుఖం, మన బాధ అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు కాబట్టి, చూస్తూ ఉంటాడు కాబట్టి నేను రాలేకపోయినా. డెలివరీ కాగానే వెళ్ళి గుండు కొట్టించుకోవాల్సింది. అంత చిన్న పిల్లల్ని నేను వదిలేసి పోలేకపోయినా కాబట్టి త్రీ మంత్స్ తర్వాత వెళ్ళినాము, దేవుడు గుళ్ళోనే పేరు చెప్పుకున్నాము, అప్పుడే గుండు కొట్టించుకున్నా. గుండు కొట్టించుకున్న వెంటనే మఠంలో పెద్ద ఎత్తున అన్నదానం చేసినాం. అంటే ఇక్కడి నుంచి వండకపోలేదు, ఎప్పుడైనా సరే మన ఇంటి దగ్గర నుంచి వండకపోతాం.
అక్కడనే క్రాసింగ్ చేయించి వచ్చినాం.
ఆ అక్కడే వండిపించి అక్కడే ఆ ఎక్కడ బ్రహ్మంగారి మఠంలో మెయిన్ సెంటర్ లోనే అన్నదానం చేసినాము. అక్కడ కూడా చిన్న బ్రహ్మంగారి గుడి ఉంది. ఇంకొకటి ఏంటంటే వెయ్యి కొబ్బరికాయ కొట్టి నా మొక్క అయితే నేను చెల్లించుకున్నా అండి. ప్రతి ఒక్కటి కూడా మేము దేవుడి విషయంలో అయితే ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా ఉంటామండి. అది ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే పెళ్లికి ముందైనా పెళ్లి తర్వాత అయినా, ఈరోజు పెళ్ళి అయింది, మొక్కుకున్నాం, పెళ్లి కావట్లేదు, మఠానికి వెళ్ళాం, మొక్కుకున్నాం, పెళ్ళైనా తెలవాలి.
అయినా ముక్కుబళ్ళు ఉంటేనే పెళ్ళైన వెంటనే తిరుపతికి ఆటికి ఇటుకి పోతంటారు.
ఆ ఏంది ఏమైంది, కొరికిందా? ఆ మా మమ్మీగాడు ఈ మధ్య కొరుకుతున్నాడండి. వారి మమ్మీగా ఇటు చూడు, ఇటు
ఏమనలే, నేనేమనలే,
చూడండి, బుడ్డమూతి పెట్టేసింది, మళ్ళీ అలిగింది.
నేనేమనలే తల్లి.
ఓమ్మా ఓమ్మ వద్దు తల్లి, చూడండి కొరుకుతే అన్నందుకు అలిగింది, అట్లా అయిపోయింది.
అడుగుతారని అడుగుతా అర్థం లేదు.
ఆ మొక్కుంటే మాత్రం ఖచ్చితంగా చెల్లించుకోవాలండి. అందుకోసమే మా అన్నకు మొక్కు ఉంది కాబట్టి మొక్కు అయితే చెల్లించుకున్నాడండి. అదండి, మనము కొన్ని మొక్కులు మర్చిపోతా ఉంటాం, దానివల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అవుతా ఉంటాయి. ఆ దేవుడు చూస్తాడా చేస్తాడా అనేవాళ్ళు ఉంటారు. మేమైతే ప్రతి ఒక్కటి కూడా చూస్తాడని భయపడతాం కాబట్టి దేవుడు మనది ప్రతి ఒక్కటి చూస్తాడు, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తాడని చూస్తాం కాబట్టి
ముక్క అనేది మనం ఆయన నమ్మితేనే ముక్క, లేదంటే ముక్కకూడదు.
అది అందుకోసమే అది మేము మొక్క అయితే ఖచ్చితంగా ఎట్లాంటి పరిస్థితుల్లో ఎట్లున్నా కానీ, ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మొక్క అయితే చెల్లించుకుంటామండి.
అద్దె
ఇక హాల్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. అబ్బా కిచెన్లో లతను వంట చేయడానికి పంపించినాము. అందులో కూడా నేను బ్లాగ్ స్టార్ట్ చేసినా కాబట్టి ఆడ తనకు కిచెన్ పని అయితే జరగకుండా చేసిన వంట, తర్వాత నేను వంటకైతే హెల్ప్ చేస్తా. ఇదండి. ఇంకొకటి ఏంటంటే అన్న పెళ్ళి అయిన తర్వాతనే అన్నను వదినను తీసుకొస్తానని కూడా మొక్కుకున్నాం, అంతే. వెంటనే తీసుకొస్తామని మొక్కుకున్నాం, అప్పుడు కూడా అన్న గుండు కొట్టిస్తాం, అంతే కదా అన్న.
పట్టించుకోలేదు ఏమైంది?
ఏమవుతుందండి అప్పుడు అప్పుడు కూడా అంటారేమో పెళ్ళైన వెంటనే గుండు కొట్టించుకోవద్దని.
దేవుడికే కదా.
అదేం లేదండి,
ఎవరైనా కానీ దేవుడికే కదా మనం గుడి వచ్చింది.
ఏనన్నా
మనము ప్రశాంతంగా ఉండి దేవుడి ముందర ప్రశాంతంగా మొక్కుకొని ఆ మొక్కును చెల్లించుకుంటే దానికి మించింది ఇంకొకటి లేదండి. అదండి, ఇదండి మా బ్లాగ్ అయితే. మా బ్లాగ్ అయితే చాలా సింపుల్గా, ఏదో ఆర్భాటంగా అది చెప్పాలి ఇది చెప్పాలని ఏం లేదండి. మా మనసులో ఉన్నది మీకు చెప్పాలని అనుకున్నాం, చెప్పేసినాం, అంతే. మా బంగారు చూడండి, అబ్బా ఇప్పుడు ఇల్లంతా తిరుగుతున్నాడండి.
లోపలికి పోతాను.
బంగారాజు
డాన్స్ డాన్స్
అవి చూడండి, చాలా
అబ్బా అబ్బా,
నువ్వు వేస్తావా మమ్మీ? నువ్వు వేస్తావా?
చాలా మంది అడిగినారు, ఆ
డాన్స్ డాన్స్ అయ్యి మమ్మీ, డాన్స్ అయ్యి, డాన్స్ డాన్స్.
పాప యాక్టింగ్ చేస్తుంది బాబు చేయడా అంటాడు. బాబు చేస్తాడండి,
వాడు కెమెరా పెడితే చేయడు, కెమెరా లేకుండా చేస్తాడు.
కెమెరా పెడితే చేయడండి, వాడు కొంచెం నాముషా ఫీల్ అవుతాడు అనమాట.
అబ్బా అబ్బా అబ్బా,
ఏ ఏ అది చూడండి డాన్స్ చేస్తున్నాడు.
ఇప్పుడు డాన్స్ చేస్తున్నాడు.
డీజేటీలో
ఆమె చూడు ఆమె డాన్స్ చేస్తుందో, వాళ్ళ అమ్మ సామి డాన్స్.
అది
చూస్తారానే
అది మా పిల్లలు మాత్రం ఏ వస్తువు తీసుకురమ్మంటే ఆ వస్తువు తీసుకొస్తారండి. అది తీసుకురమ్మంటే అది తీసుకొచ్చేస్తారు వాళ్ళు.
మమ్మీ
కాకపోతే వాళ్ళకి అందుబాటులో ఉండాలన్నమాట.
దూరంగా ఉంటే మళ్ళా బరువు అనమాట.
ఆ ఏదన్నా తీసుకురమ్మన్నాం అనుకోండి ఖచ్చితంగా తీసుకొస్తారు.
మమ్మీ
ఎట్లా అంటే ఈ జనరేషన్ పిల్లలు ఎట్లున్నారంటే ఇది ఏమంటారు చూసి రమ్మంటే కాల్ చేస్తారంటారు కదా, అట్లున్నారనమాట.
డాన్స్ డాన్స్.
మా పిల్లల్ని చూస్తేనే మీకు అర్థమైపోతా ఉంటది. అదే
మమ్మీ తెస్తుంది కానీ వాడు మటుకు చూపిస్తాడు, మనమే తీసుకురావాలా.
మనం అది తీసుకురమ్మన్నాం అనుకోండి, వాడు ఏం చెప్తాడంటే చూపిస్తాడు మనకే తెచ్చుకో అన్నట్టుగా. మమ్మీ మాత్రం తీసుకురమ్మంటే వెంటనే తీసుకొస్తుందండి కదా మమ్మీ.
ఇద్దరు ఆడుకుంటున్నారు.
తేవాలి తేవాలి. మా పిల్లలు చూడండి దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారని.
అమ్మా,
అమ్మా పడ్డావా మరి మమ్మీ?
ఒక ఒకరినొకరు పట్టుకోవడానికి ట్రై చేసుకుంటున్నారు.
అదండి
చూడు చూడు చూడు,
చూడండి దొంగ పోలీస్ ఒకరినొకరు పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారండి. ఇది మా బ్లాగ్ అండి, మా ప్రతి ఒక్క
మళ్ళీ మాకు ఒక్కరుంటే ఆ సంతోషం ఉండేది కదేమో కానీ.
అవునండి, ఇద్దరు ఉండడం వల్ల అల్లరి చేసినా అది హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్, సంతోషం వచ్చినా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్, వాళ్ళు ఏడ్చినా కూడా hundred and ten percent top లేచిపోతుంది అనమాట. వాళ్ళు ఏదన్నా అల్లరి పని చేసినారనుకోండి, అగో ఏందంట
నీళ్ళు కావాలా?
తీసుకో అరవడానికి మాత్రం మాకు చుక్కలు కనిపిస్తాయండి, ఏ చుక్కలు కనిపిస్తా ఉంటాయి.
అక్కడ నేనా
ఎందుకంటే చెప్పిన మాట అస్సలు వినరు వాళ్ళు, వినరు.
వింటావా
అల్లరి విపరీతంగా ఉంటుంది వీళ్ళ అల్లరి కదా ఏతాంశు. మా బంగారాజు అల్లరి అయితే విపరీతంగా ఉంటుందండి.
అంట.
మా మమ్మీ కూడా అల్లరి అయితే చాలా
వద్దులే,
దా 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 దా.
ఉంటుందండి.
సన్నగా
ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ లో మీకైతే క్లారిటీ ఇవ్వాలనుకున్నా, పెళ్లికి ముందెందుకు గుండు చేయించుకున్నాడు అంటే మొక్కు ఉంది కాబట్టి గుండు అయితే చేయించుకున్నాడు.
పెళ్ళికి చాలా టైం ఉంది, ముక్కుబడి కూడా తీర్చుకోవాలనే తీర్చుకున్నాం.
ఇంకొకటి అండి, thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం.
హలో బాయ్ బాయ్.
మరి ఉంటాం, bye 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 bye. అదో మా మమ్మీ చూడండి రెండు నిమిషాలు.
Bye.
అమ్మా.